హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని కోరుకుంటున్నా. సో ఇక్కడ నేను లేవటం అండ్ వంట స్టార్ట్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే జీరా వాటర్ పెట్టుకుంటున్నా. సో ఇవాళ కర్రీ వచ్చేసి నేను గోబీ, ఆలు అండ్ టమాటా కలిపి చేస్తున్నాను. I mean gobi అంటే కాలీఫ్లవర్ అనమాట. సో నాకు గోబీ అని పిలవటం అలవాటు అయిపోయింది. ఇక్కడ వచ్చిన తర్వాత అయితే ఇలా కాంబినేషన్లో కర్రీ అయితే చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్లో కూడా చపాతీ అనమాట, దానికి సరిపడగా. ఇంకా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్లోకి అదే కర్రీ అండ్ లంచ్లోకి అదే కర్రీ అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఇక్కడ చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు చపాతీ చేయటం రాదనమాట. సో దాన్ని నేర్చుకోవడం కోసం అనేసి బ్రేక్ఫాస్ట్కి వాళ్ళ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా ఈ షేప్లో చేద్దామని ట్రై చేశాను, బట్ మెత్త మెత్తగా బాగానే వచ్చాయి. షేప్ అయితే కొంచెం అటు ఇటు అయిందనమాట, కానీ పర్లేదండి, బాగానే వచ్చాయి. ఇంకా ఇలా చపాతీలు చేసేసి బాక్సులు పెట్టేసి పాపని స్కూల్కి పంపించి ఇంకా మా వారిని పంపించేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంక ఇవాళ అయితే బ్లౌజ్ కటింగ్ చేశాను అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ పల్లీలు ఎందుకో కొంచెం బూజు వచ్చినట్టుగా అనిపించి ఎండలో అయితే ఆరబెట్టాను. సో మార్నింగ్ మాకు ఇలా ఎండ లోపలికే వస్తుంది. ఇంకా ఎందుకో తడి చేయ పెట్టేసినట్టున్నాను నాకు తెలియకుండానే. సో దానివల్లే కొంచెం బూజు వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా అలా ఎండలో పెట్టేసుకుని చక్కగా వేయించేసుకుని ఆ తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే పొట్టంతా తీసేసి బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని ఎండలో అయితే పెడుతున్నాను టూ డేస్ నుంచి. ఇంక ఇప్పుడైతే మొన్న నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానని చెప్పాను కదండి బ్లౌజ్ మెజర్మెంట్స్, దీన్ని కట్ చేసి చూపించండి, కుట్టి చూపించండి అని చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. సో ఇక్కడ నా సైజ్ వచ్చేసి థర్టీ ఫోర్ కాబట్టి నేను థర్టీ ఫోర్ హ్యాండ్ సైజ్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. సో నా మెజర్మెంటే నా బ్లౌజే నేను కుట్టి చూపిద్దామని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను చార్ట్ తెప్పించుకున్నాను కదా, అన్ని బ్లౌజుల సైజులు ఉన్న చార్ట్ అయితే తెప్పించుకున్నాను కదా. సో అందులో నుంచి థర్టీ ఫోర్ సైజుని నేను సెపరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే హ్యాండ్ కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. సో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజుని ఇలా సెపరేట్ చేసుకొని ఇంకా మెజర్మెంట్ తీసుకుని కొట్టేసుకోవటమే. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఏంటంటే క్లాత్ ఎలా ఫోల్డ్ చేయాలి, ఎటువైపు మడత పెట్టుకోవాలి, ఓపెన్ ఎటువైపు ఉండాలి, ఎడ్జెస్ ఎటువైపు ఉండాలి, ఇవన్నీ కూడా మీరు చూసుకున్నారంటే ఈజీగా మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకోవచ్చు ఈ చార్ట్ కనుక తెప్పించుకుంటే. అండ్ ఇక్కడ వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ ఉన్న బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. సో ఈ చార్ట్ అంతా కూడా బ్యాక్ పార్ట్సే. అంటే లాస్ట్ వీడియోకి ఎవరైనా చూడకపోతే వాళ్ళకి అర్థం కాదనమాట. నేను ఆన్లైన్ నుంచి ఇలా చార్ట్ అయితే తెప్పించుకున్నాను. ఇందులో అన్ని రకాల బ్లౌజ్ సైజెస్ అయితే ఉంటాయి. So twenty eight, thirty four, thirty six, forty, forty two అలా అనమాట. అన్ని రకాల సైజులు ఉంటాయి ఇందులోను. సో వాటిని మెజర్మెంట్ ప్రకారం ఇలా కట్ చేసుకొని క్లాత్ మీద పెట్టుకుని డైరెక్ట్గా కట్ చేసేసుకొని కుట్టేసుకోవటమేనండి. సో చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అసలు స్టిచ్చింగ్ కటింగ్ రాని వాళ్ళకి కూడా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ కుట్టడం అయితే. సో ఆ వీడియోకి రిలేటెడ్గా ఈ వీడియో అయితే ఉంటుంది. లాస్ట్ నేను ఒక వీడియో అయితే పెట్టాను, సో ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది.
అండ్ ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ కూడా డివైడ్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఈ చార్ట్ నుంచి thirty four size front part అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా బ్యాక్ నెక్ కొంచెం డిజైన్ పెడదామని అనుకున్నాను, కానీ అసలు నిజంగా ఈ సైజు తోటి బ్లౌజ్ వస్తుందా నాకు కూడా డౌట్ ఉంది. అలాగే ఎలా వస్తుందా చూడాలనే ఈగర్నెస్ నాకు కూడా ఉందన్నమాట. అందుకనే యాజ్ టీజ్గా ఇదే కొలతలతోటి ఇంకా బ్లౌజ్ అయితే కుడదామని సేమ్ ఇదే కట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి, వన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ అంతా ఇంట్లో పనే సరిపోయింది నాకు. వంట అయ్యాక పాపను రెడీ చేసి తనకి ఇంకా పీటీఎం కూడా ఉందన్నమాట స్కూల్లోనూ. సో అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ కలిసి తనని హాఫ్ డే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేను ఇలా కటింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సంక్రాంతి నుంచి తెచ్చిన పప్పులు కొన్ని అలా లాస్ట్లో మిగిలిపోయాయి అనమాట. సో పాడైపోయాయి. ఇంకా అవన్నీ పాడేసేసి క్యాన్లన్నీ అలాగే ఉండిపోయినాయి, స్టీల్ క్యాన్లు, డబ్బాలు అవన్నీ కూడా తోమేసి ఆరబెట్టుకున్నాను అనమాట. సో ఈ పనుల వల్ల ఏంటంటే నాకు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా పీటీఎం కూడా ఉండటం వల్ల త్వర త్వరగా ఇంకా స్నానం చేసుకుని స్కూల్ దగ్గర అయితే వెళ్ళేసి పాపను తీసుకుని వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బెల్ట్ వేస్తాం కదా, సో అది కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఏంటంటే నేను ఇందాక చార్ట్ నుంచి సెపరేట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా కట్ చేశాను కదా, సో ఇప్పుడు యాజ్ టీజ్గా ఆ లైన్ ప్రకారం నేను కట్ చేసుకుంటున్నా. సో పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా మనకు కూడా. సో క్లాత్ మీద పెట్టి కట్ చేసేటప్పుడు ఏంటంటే పర్ఫెక్ట్గా రావాలంటే ఇప్పుడు ఎడ్జెస్ అన్నీ కూడా తీసేయాలి. సో ఇక్కడ అదే చేస్తున్నాను. అయితే ఇది ఖర్చుతో ఉందా లేదంటే తక్కువ అవుతుందా అంటే డాట్స్ పెట్టుకుంటే క్లాత్ కొంచెం తక్కువ పడుతుంది కదా, ఇవన్నీ చూద్దామని నేను మెజర్మెంట్ ప్రకారం ఒక ఓల్డ్ బ్లౌజ్ కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. సో దాని ప్రకారం కొలతతోటి చూస్తే కొంచెం కరెక్ట్గానే అనిపిస్తుంది. సో మొత్తం కుట్టి అసలు నిజంగానే ఇది కరెక్ట్ సైజా కాదా అనేది నేను వీడియోలో అయితే మీకు చెప్తాను. అండ్ కటింగ్ ఒకటే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయిందనమాట వీడియో, ఇంకా అందుకే స్టిచ్చింగ్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ కటింగ్ అయితే చాలా ఈజీగా అయిపోయిందండి. అసలు మనము కొలతలు అవన్నీ మనం టేప్ తోటి కొలుచుకునే అవసరం లేకుండా, ఓల్డ్ బ్లౌజ్ అవసరం లేకుండా యాజ్ టీజ్గా ఇది పెట్టేసి కట్ చేసేసుకోవటమే. అంత మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా వచ్చాయన్నమాట సైజులన్నీ కూడా. కాకపోతే డౌట్ అయితే ఉండిపోయింది, కుట్టి ఒకసారి వేసుకుంటే కానీ నాకు కూడా ట్రస్టెడ్ కాదు ఈ కొలతలు మనవా కాదా అనేది. ఇప్పుడు థర్టీ ఫోర్ సైజు ఉన్న వాళ్ళు యాజ్ టీజ్గా అయితే వేసుకోరు కదా, కొంతమంది నెక్ తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది నెక్ ఎక్కువ పెట్టుకుంటారు, అలాగే రకరకాల మోడల్స్ పెట్టుకుంటూ ఉంటారు. సో అలా అనమాట, రకరకాలు పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి నాకు కూడా డౌట్ ఉంది. ఇప్పుడు నేను కూడా ఏంటంటే నెక్ కొంచెం నా దాంతో కంపేర్ చేసుకుంటే ఏంటంటే ఇది కొంచెం పైనకు ఉందన్నమాట, నాది కొంచెం తక్కువ ఉంటుంది. బట్ నేను ఏంటంటే యాజ్ టీజ్గా ఇదే పెట్టేసి కుట్టి చూపించాలి మీకు కూడా బ్లౌజ్ అనేది ఎలా ఉంటుంది అని అని అనుకుంటున్నాను నేనైతే. అందుకే నేను నా బ్లౌజ్ ప్రకారం కూడా నేను డాట్స్ అయితే ఏం పెట్టుకోకుండా యాజ్ టీజ్గా ఇక్కడ వచ్చిన మెజర్మెంట్సే నేను క్లాత్ మీద పెట్టి కట్ చేసి అయితే చూపించి అదే కుట్టి చూపించాలని అనుకుంటున్నాను. సో అప్పుడు మీకు కూడా ట్రస్టెడ్ అనిపించింది అనుకోండి, మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా వీడియో అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇంట్లో ఖాళీగా ఉంటూ ఉంటారు కదా, I mean ఇంట్లో పని అంతా అయ్యాక ఖాళీగా ఉన్న టైంలోనూ ఇలా మీరు మీ బ్లౌజులు మీరైనా కుట్టుకుంటే చాలా మనీ సేవ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న డిమాండింగ్ అంత ఇంత లేదండి స్టిచ్చింగ్కి అయితే. అసలు ఎంత రేట్లు ఉన్నాయో, ఒక బ్లౌజ్కి five hundred, six hundred, seven hundred, eight hundred, thousand, two thousand వరకు కూడా ఉన్నాయి. అంటే పెళ్లి బ్లౌజులు అలా చూసుకుంటే కొంచెం మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇంకా ఎక్కువ హై డిమాండ్ ఉందన్నమాట. సో అందుకనే చెప్తున్నా నేనైతే. అండ్ అవైతే పర్ఫెక్ట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు క్లాత్ మీద సేమ్ యాజ్ టీజ్గా వేసి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. సో ఇది లైనింగ్ అనమాట. బ్లౌజ్ పీస్ కూడా పక్కన ఉంది. ఇలా టూ ఫోల్డ్స్ అయితే వేసుకుని ఓపెన్స్ అన్నీ కూడా ఫ్రంట్కి ఉండేలా చూసుకోవాలి, క్లోజ్ అంతా మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఈ ఎడ్జెస్కి ఏంటంటే ఒక లైన్ గీసుకున్నామంటే కొంచెం అక్కడ ఎగిడి దిగుడుగా ఉంటుంది అనమాట, అంటే ఈక్వల్గా ఉండదు. అందుకని ఒక లైన్ తీసేసామంటే మనకి క్లాత్ ఈక్వల్గా వస్తుంది. తర్వాత యాజ్ టీజ్గా ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదండి, అది పెట్టేసుకొని ఇంకా దాన్ని మార్కింగ్ చేసేసుకుని కట్ చేసేసుకోవటమే ఈజీగా. సో నేనైతే డాట్స్ పెట్టుకుంటున్నా, నాకు కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి. సో మాకు ఇలా తెలీదు అని అనుకున్న వాళ్ళు ఏంటంటే సేమ్ దీని ప్రకారమే మొత్తం డ్రా చేసేసుకుని కట్ చేసేసుకోవటమే. ఇంకా నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి షోల్డర్ ఎంత పెట్టాలి, ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టాలి, ఇదంతా నాకు ఐడియా ఉంది కాబట్టి ఇక్కడ నేనైతే డాట్ పెట్టుకుని ఇలా కలిపేసుకుంటున్నాను. సో మాకు ఈ కొలతలేం తెలీదు ఎలా పెట్టుకోవాలి అని మీరు అనుకుంటే యాజ్ టీజ్గా అదే లైన్ మీరు డ్రా చేసేసుకుని కట్ చేసేసుకోవచ్చు. నిజంగా మీ దగ్గర మిషన్ ఉన్నట్లయితే లేట్ చేయకుండా ఇది ఆర్డర్ పెట్టేసుకొని చక్కగా మీ బ్లౌజులు మీరే కుట్టేసుకోండి. సో మీది మీరు కుట్టుకుంటూ పర్ఫెక్ట్ అయ్యారనుకోండి, తర్వాత మెల్లిగా బయట వాళ్ళవి కూడా స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ మన మీద మనకి నమ్మకం రావాలి, మనం కుట్టిన బట్టలు మనం కూడా వేసుకుని తిరగాలి ఫస్ట్ అయితే. సో అప్పుడు మనకు కూడా కొంచెం కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది, అరే బాగానే కుడుతున్నాం కదా, బయట వాళ్ళకి తీసుకోవాలి కుట్టాలి అనేది రావాలన్నమాట మన మైండ్లో అయితే. సో ఇక్కడ నేను అదే ట్రై చేస్తున్నాను. ఇక్కడ నా బ్లౌజులు నేను కుట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట ఫస్ట్ అయితే. సో అప్పుడెప్పుడో స్టార్టింగ్లోనండి కొంచెం మూడు ఉత్సాహం అన్నీ ఉంటాయి కదా మిషన్ కొన్నప్పుడు, అప్పుడు కొనుక్కు అప్పుడు కుట్టాను అనమాట రెండో మూడో బ్లౌజులకి అంతే. మళ్ళీ మిషన్ జోలికి పోలేదు, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయ్యాను. అండ్ ఇక్కడ నేను మెజర్మెంట్ బ్లౌజ్ కూడా తెచ్చి అసలు ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చూసాను అనమాట. నెక్ అయితే కొంచెం పైనకుంది, బట్ it's okay, అసలు ఇది ఎలా వస్తుందో చూద్దాము, ఈ మెజర్మెంట్ ప్రకారం బ్లౌజ్ కుడితే ఎలా ఉంటుందో చూద్దామని వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ తోటి వాళ్ళు ఇచ్చిన చార్ట్ తోటి పెట్టి ఇలా కట్ చేస్తున్నాను అనమాట నేనైతే. ఇంతేనండి, చాలా సింపుల్గా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ మార్కింగ్ చేసుకోవడం, ఇంకా కట్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. స్టిచ్చింగ్ కన్నా ఇంపార్టెంట్ ఏంటంటే కటింగేనండి. కటింగ్ ఒక్కటి పర్ఫెక్ట్గా వచ్చిందంటే బ్లౌజు చాలా ఈజీగా కుట్టేయచ్చు. యాక్చువల్గా నేను ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను టాప్ కుడదామని అనుకున్నాను. అంటే మళ్ళీ రీబ్యాక్ అయిన తర్వాత ఫస్ట్ టాప్ ఒకటి కుడదామని అనుకున్నా. దానికి సంబంధించి మెటీరియల్స్ అన్నీ ఆర్డర్ పెట్టాను అనమాట టాప్స్కి సంబంధించి. సో అవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎన్ని మీటర్లు ఎంత పడింది అని. అయితే ఇంకా అనిపించింది మొన్న వీడియోకి రిలేటెడ్గా చేస్తే బాగుంటుందేమో, చాలామంది కట్ చేసి చూపించమన్నారు కదా అని అనుకున్నాను అనమాట. ఇంకా యూజ్ఫుల్ అవుతుంది మీకు కూడా చూడాలని అనుకుంటున్నారు కాబట్టి మళ్ళీ నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను నెక్ తీయలేదండి, సో తర్వాత తీసాను అనమాట.
సో అంటే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసిన తర్వాత అప్పుడు నెక్ అయితే తీసాను నేను. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి నేను క్లాత్ వేస్ట్ అవ్వకుండా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే తీస్తున్నాను ఇక్కడ. సో కొంతమంది క్రాస్గా కటింగ్ చేస్తూ ఉంటారు కదా, సో అలా అయినా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే క్లాత్ అడ్జస్ట్మెంటే చూస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే కొత్తగా చేసే వాళ్ళకి క్లాత్ సరిపోదంటండి, కొంచెం అటు ఇటు అవుతుందని చాలామంది చెప్పారు. అందుకనే క్లాత్ ఒకటి నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ నాకు కూడా కొంచెం అటు ఇటు అయిపోతూ ఉంటుందండి. అందుకే నేను ఇక్కడ యాజ్ it ఈజ్గా దీన్ని పెట్టేసి చుట్టూరా రౌండ్ అయితే గీసేసుకుంటున్నాను, లైన్ గీసేసుకుంటున్నాను. ఇది ఎలా ఉందో అలాగే గీసేసుకుంటున్నాను మార్కింగ్ అయితే. సో నాకు తెలిసిన కొలతల్ని నేను డాట్ పెట్టుకుని లైన్స్ కొట్టుకుని నేను కట్ చేసుకుంటున్నాను. తెలియని వాటిని యాజ్ it ఈజ్గా డ్రా చేసేసుకుంటున్నాను. సో నాకు ఈ ఫ్రంట్ పార్ట్ చాలా కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని స్టార్టింగ్లో కట్ చేసేటప్పుడు అయితే. సో బ్యాక్ పార్ట్ పెట్టి దాన్ని కొంచెం మడత పెట్టి అలా మార్కింగ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇది చాలా ఈజీ అనిపించింది నాకైతే. సో దాని ప్రకారమే కట్ చేసేసుకున్నాను. సో మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I mean ఈ చార్ట్ల గురించి కానీ కటింగ్ గురించి కానీ. సో నేనైతే అది క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చాలామంది లింక్స్ అడుగుతున్నారనమాట. సో లింక్స్ అయితే ఓపెన్ అవ్వట్లేదండి. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెట్టాను కానీ ఓపెన్ అవ్వట్లేదని మళ్ళీ తీసేసాను అనమాట. సో ఇది ఒకసారి చూసుకోవాలండి నేనైతే. ఈ లింక్స్ చాలామంది ఇంతకుముందు కూడా కిచెన్లో ఐటమ్స్ కొన్ని అడిగారు, అప్పుడు కూడా లింక్స్ అనేది ఓపెన్ అవ్వలేదు. సో నాకు ఇవ్వటం రావట్లేదా లేదంటే ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు అనేది నాకైతే అర్థం కావట్లేదు. సో అదొకటి క్లియర్ చేసుకుంటాను నేనైతే. అండ్ ఇవి ఎక్కడి నుంచి తెప్పించారు ఆన్లైన్లోనే అడిగారు. నేనైతే ఇది ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది ఆర్డర్ పెట్టిన ఫైవ్ డేస్కి నాకైతే వచ్చింది. సో నేను యాక్చువల్గా ఏంటంటే స్టిచ్చింగ్కి సంబంధించి కొన్ని చూస్తూ ఉన్నాను అనమాట, సిజరు అవన్నీ. సో ఇది కింద వచ్చింది. చూస్తే నాకు చాలా యూజ్ఫుల్ అనిపించింది అనమాట. అరే మెజర్మెంట్స్ కదా, ఏ బ్లౌజ్ అయినా కుట్టేయచ్చు. సో ఇది తెప్పించుకుందామని అనిపించింది నాకే. సో నేను తెప్పించాను అనమాట లేట్ చేయకుండా అయితే. ఇలా అండి నాకు నేనుగానే తెలుసుకుని ఈ మెజర్మెంట్ చార్ట్ అయితే తెప్పించుకున్నాను. సో ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. చూసారా ఎంత క్లియర్గా వచ్చిందో. సో మనము కొలతలు పెట్టి కట్ చేసినా కూడా ఎంత మంచిగా రాదేమో అని అనిపించింది. సో ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద బెల్ట్ వేస్తాం కదా, సో బెల్ట్ అయితే కటింగ్ చేసి చూపిస్తాను. నిజంగా స్టిచ్చింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, కుడదామని కుట్టకుండా ఆగిపోతున్నట్లయితే వెంటనే మీరు స్టార్ట్అప్ అయిపోండి. ఎందుకంటే చాలా డిమాండింగ్ ఉంది ఇప్పుడు దీనికైతే. డ్రెస్సెస్ కన్నా కూడా శారీ బ్లౌజెస్కి చాలా డిమాండ్ ఉందన్నమాట. సో బ్లౌజులు ఒకటి పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంటే చక్కగా బయట వాళ్ళవి కుట్టుకోవచ్చు, మనే మనం కూడా కుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మీరు మీది మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను అదే చేస్తున్నాను, నాది నేను ట్రై చేస్తున్నాను అనమాట. నా బ్లౌజులు నేను పర్ఫెక్ట్ అయిన తర్వాత డెఫినెట్గా నేను బయట బ్లౌజులు తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇక్కడ నా ఫోకస్ అంతా ఇదే అనమాట. అండ్ ఒకటి యూట్యూబ్ ఛానల్, తర్వాత వచ్చి స్టిచ్చింగ్ అనమాట. ఈ రెండు అయితే నేను ఫోకస్ పెట్టాలని అనుకుంటున్నాను. ఇంకా జాబ్స్ వైపు అయితే అసలు వెళ్ళాలనుకోవట్లేదండి. ఇంక ఇంట్రెస్ట్ అంతా పోయిందనమాట నాకు. ఇంకా లాస్ట్ టైం నేను జాబ్కి వెళ్ళినప్పుడే మిస్క్యారేజ్ అంతా ఇదంతా జరిగింది కదా.
ఇంకా నాకు ఆ మూడ్ కూడా లేదు అటు సైడ్ వెళ్ళాలని, ఇంట్రెస్ట్ పోయింది. సో ఒక ఒక ఏజ్ వచ్చేసరికి ఇలా రకరకాలుగా మూడ్ స్వింగ్స్ అనేవి మారిపోతూ ఉంటాయి కదా. సో నాకు కూడా అంతే అలాగే మారిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను షేప్ బెల్ట్ అయితే తీస్తున్నాను, ఫ్రంట్ పార్ట్కి వేస్తాం కదా, సో అదైతే కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట, పర్ఫెక్ట్గా వచ్చింది. యాక్చువల్గా అప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయడం కూడా నాకు అంతగా వచ్చేది కాదు. ఇప్పుడు దీన్ని పెట్టుకుని చక్కగా క్లాత్ మీద మెజర్ చేసుకుని కట్ చేస్తే చాలా ఈజీ అనిపించింది అనమాట. సో ఇలా జాయింట్ చేసేసుకోవటమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ shape belt thirty four size కదా, ఇది నేను థర్టీ టూ సైజ్ కూడా కట్ చేసి మెజర్ చేసి చూసాను అనమాట. రెండు సేమే ఉన్నట్టు అనిపిస్తుందని, కానీ కాదండి, చూడడానికి అలా ఉంది కానీ టూ ఇంచెస్ అనమాట డిఫరెన్స్ అయితే ఉంది. ఇంకా థర్టీ ఫోర్కి థర్టీ టూకి టూ ఇంచెస్ డిఫరెన్స్ ఉంది. ఇంకా నేను నా బ్లౌజ్ ప్రకారం నేను థర్టీ ఫోర్ సైజే తీసుకున్నాను అనమాట. అంటే నేను డిఫరెన్స్ చూస్తున్నాను, అన్నీ సేమే ఉంటాయా లేదా విడివిడిగా ఉంటాయా అన్నట్టుగా. సో చేంజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ హ్యాండ్స్ అండి ఫోల్డ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట, ఫోల్డింగ్ ఎలా చేయాలి ఏంటనేది మర్చిపోయాను, చాలా రోజులైంది కదా. ఇంకా అటేసి ఇటేసి ఫైనల్గా అయితే ఇలా కొలతలు తీసుకుని కట్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో మీరు కూడానండి స్టార్టింగ్ ఎవరైనా కట్ చేస్తున్నట్లయితే, ఎవరైనా కుట్టుకుంటున్నట్లయితే కనుక ఇలా క్లాత్ ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా తెలియాలన్నమాట మనకైతే. సో ఫోల్డింగ్స్ ఎటువైపు ఉండాలి, క్లోజ్ ఎటువైపు ఉండాలి, క్లాత్ ఎలా మడత పెట్టుకోవాలి, సో అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎలా మడత పెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి ఎలా పెట్టుకోవాలి, చేతులు కట్ చేసేటప్పుడు ఎలా పెట్టుకోవాలి, అండ్ మిగిలిన క్లాత్ని వేస్ట్ చేయకుండా షేప్ బెల్ట్, ఉక్సుల పట్టీలు, కాజా పట్టీలు ఇవన్నీ ఎలా మనం కట్ చేసుకోవాలి, ఎలా మడత పెట్టుకోవాలి తెలిసి ఉండాలన్నమాట. సో అదొక్కటే మీరు చూసుకున్నారంటే చాలండి, ఈజీగా ఈ కొలతలు పెట్టేసుకుని మీ బ్లౌజులు మీరే కుట్టేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా కటింగ్ చేసేసాను, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను కానీ మళ్ళీ తర్వాత ఆలోచించి టైం తీసుకుని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసి మళ్ళీ హ్యాండ్స్ అయితే కట్ చేశాను అనమాట. న్యూస్ పేపర్ కూడా తెచ్చి ట్రై చేశానండి. సో డౌట్ ఉంది, సో మళ్ళీ క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా. సో క్లాత్ ఎలా అయితే మడత పెట్టానో అలాగే న్యూస్ పేపర్ని కూడా మడత పెట్టి కట్ చేస్తే చాలా రాంగ్ వచ్చింది. ఇంకా నాకు అప్పుడు అర్థమైంది, అమ్మో మళ్ళీ క్లాత్ వేస్ట్ అయ్యేది కదా అని అనిపించింది. ఇంకా అప్పుడు మళ్ళీ ఒకసారి నేర్చుకుని నేను అప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేశాను. ఇంక ఇక్కడ back back side back part వేస్తాం కదా, బ్యాక్ బెల్ట్, అది కట్ చేసుకున్నాను. తర్వాత హుక్స్ పట్టి, కాజాల పట్టి ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట రిమైనింగ్ క్లాత్ తోటి. సో క్లాత్ అయితే మిగిలిందండి. సో చాలా రోజుల తర్వాత కటింగ్ చేసినా కానీ మంచిగా క్లాత్ అయితే మిగిలిందనమాట. సో ఇప్పుడు ఇదే మెజర్మెంట్ తీసుకుని మెయిన్ క్లాత్ అయితే నేను కట్ చేసి చూపిస్తాను. లైనింగ్ ఒకటి పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చాలండి, మెయిన్ క్లాత్ అనేది జస్ట్ జాయిన్ చేసుకోవటమే అనమాట. అండ్ ఇక్కడ ఇది కొంచెం వాష్ చేస్తే బాగుండేది కానీ ఇంకా ఎందుకో స్టార్ట్ చేశాను కదా కటింగ్, చేసేద్దామని కూర్చున్నాను అనమాట. కొంచెం ఐరన్ కూడా చేసుకుంటూ ఉండాలండి. మెయిన్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు పాటించవలసింది ఏంటంటే ఐరన్ చేసుకోవటమే. ఇలా ముడతలు ఉన్నది కానీ లైనింగ్ గుంజుకోవటం ఇలాంటివన్నీ చేసి అప్పుడు కటింగ్ స్టార్ట్ చేస్తే మనకి ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా వస్తూ ఉంటాయి. సో బ్లౌజ్ కూడా కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, క్లాత్ కూడా సరిపోతుంది అనమాట.
ఇంకా ఎడ్జెస్ అయితే తీసేసానండి ఇక్కడ నేను మెయిన్ క్లాత్లోను. తర్వాత బ్యా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను కదా, అది క్లాత్ మీద పెట్టేసుకుని యాజ్ టీజ్గా తీసేసుకోవటమే. చాలా సింపుల్ అండి. లైనింగ్ కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయడం అయితే చాలా ఈజీ అనమాట. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా హైప్ చేయండి. ఈ మధ్య మోటివేషన్ తగ్గిపోతుందండి, వీడియోలు చేయాలని అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఎందుకంటే నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాను నా ఫస్ట్ పేమెంట్ కోసం. అది దగ్గరలో ఉంది, కానీ వీడియోకి వ్యూస్ అసలు రావట్లేదు పెద్ద వీడియోస్కి అయితే. సో ఇంట్రెస్ట్ తగ్గిపోతూ వస్తుంది, పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఇంకా అందుకనే గ్యాప్ వచ్చేసింది అనమాట. మళ్ళీ వీడియో టూ డేస్, యాక్చువల్గా సండే నిన్న పెట్టాలి, ఇంట్రెస్ట్ లేదనమాట అసలు ఏమాత్రం కూడా. ఇంకా మళ్ళీ ఈ రోజైతే పెట్టానమాట, పెడుతున్నాను. సో వీడియోని చూడండి, కటింగ్ నేర్చుకోండి, మీరు కూడా మీ బ్లౌజులు మీరే కుట్టేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఆ చార్ట్ చాలా యూస్ఫుల్ అనిపించిందండి నాకైతే. సో మీకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీ దగ్గర మిషన్ ఉన్నట్లయితే చార్ట్ డెఫినెట్గా ఆర్డర్ పెట్టేసుకుని చక్కగా మీ బ్లౌజులు మీరే కుట్టేసుకోండి. అండ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే తీస్తున్నాను ఇక్కడ. సో చాలా ఈజీగా తీసేస్తున్నానండి, చూస్తున్నారు కదా. అది ఒకటి లైనింగ్ ఒకటి పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామంటే చాలు, ఇది చాలా ఈజీగా మనం క్లాత్ అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నా ఇంకా అలా అనమాట. సో వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ స్టిచ్చింగ్ ఎలా చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే కనుక, చూడాలని అనుకుంటే కనుక, ఈ సైజు చార్ట్ ఉపయోగించి కుట్టిన బ్లౌజు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుసుకోవాలని అనుకుంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంక ఇక్కడ షేప్ బెల్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్కి వేసుకుంటాం కదా అది. ఇంకా తర్వాత హుక్స్ పట్టి, కాజల్ పట్టి ఇవన్నీ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇందులో కూడా కొంచెం క్లాత్ మిగిలింది, అందులో కూడా క్లాత్ మిగిలింది. అండ్ మొత్తం బ్లౌజ్ అయిపోయిన తర్వాత నెక్ పార్ట్ వేస్తాం కదా, సో దానికి యూజ్ అవుతుందని మొత్తం పక్కన పెట్టేసాను అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇంతేనండి కటింగ్. ఇక్కడతోటి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మొత్తం నేను కుట్టి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. That's it for video అండి. Thank you for watching. Bye bye, take care. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.